పవన్ కళ్యాణ్ గారు, మీలో ఉన్న మనిషి చనిపోతున్నారు, మీలో ఉన్న మనిషి చనిపోతున్నారు, మీలో ఉన్న మానవత్వం చనిపోయింది. మీరు ఎప్పుడైతే బీజేపీ స్నేహం చేసిందో మీలో ఉన్న ఒక విప్లవకారుడి ఆలోచనలు నశించిపోయినాయి, మీలో ఉన్న ఒక మానవతావాది నశించిపోయిండు, మీలో ఒక ఉన్మాది చెలరేగుతున్నాడు. మిమ్మల్ని ఎంత ప్రేమించినమా ఈ సమాజం? పవన్ కళ్యాణ్ నిన్ను ఎంత ప్రేమించినాం? చిరంజీవి ముఖం చూసి నిన్ను ప్రేమించినాం, చిరంజీవి గారి ముఖం చూసి నిన్ను ప్రేమించినాం. చిరంజీవి మదర్ తెరీసాను ఆదర్శంగా తీసుకొని, ఒక మదర్ తెరీసా గారిని ఆదర్శం తీసుకొని బ్లడ్ బ్యాంక్ పెట్టిండు. సామాజిక సేవ చేయాలని ఒక దృక్పథంతో మదర్ తెరీసాను, ఒక క్రిస్టియన్ సోదరిని మీ అన్నయ్య స్ఫూర్తిగా తీసుకొని ఆమె అడుగుజాడల్లో నడిచి కొన్ని లక్షలాది మందికి ఆ బ్లడ్డు, అదేవిధంగా కొన్ని లక్షలాది మందికి ఆ కండ్లు దానం చేసిండు. అలాంటి కుటుంబం నుండి నువ్వు నటుడిగా వస్తున్నావు అని తెలిసి ఆయన స్థాయిలో నిన్ను కూడా అభిమానించిండ్రు. లేకపోతే నువ్వు గొప్ప డ్యాన్సర్ వనో, గొప్ప నటన కనపరుస్తావనో కాదు, ఆయన నీడలో ఆయనను చూసి ఆయనంత మంచోడివని నిన్ను నెత్తిన పెట్టుకుంటే ముందు నువ్వు మంచోడి వాడి మంచోడివే. నీ వ్యక్తిగత జీవితం పక్కన పెడితే నువ్వు ముందు మంచోడివే. నువ్వు కూడా పేదలకు అంతో ఇంతో సాయం చేసేవాడివి, ఎవరన్నా ఎక్కడ అన్న ఆ ప్రమాదంలో ఉంటే ఆదుకునేవాడివి. సుగాలి ప్రీతి మీద అంత రాయకేం చేసినావు కదా, సుగాలి ప్రీతి మీద అంత రాయకేం చేసినావు కదా. ఇప్పుడు మీ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు కావస్తుంది కదా, సుగాలి ప్రీతికి ఇంటికి పోయి ఏనాడన్న పరామర్శించింలా? సుగాలి ప్రీతికి ఏమన్నా న్యాయం చేసింలా? ఆ కుటుంబానికి న్యాయం చేసింలా?